నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను కోలుకోవడానికి దాదాపు నెల రోజులు పట్టింది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళు అమెరికాలో బాగా అలవాటు పడ్డట్టు ఉన్నారు. ఎవ్వరి సహాయం లేకుండానే మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకువచ్చుకుంటున్నారు. ఇల్లు దాటి బయటికి వెళ్ళని మా అమ్మ ఇప్పుడు చాలా స్పెషల్గా కనిపిస్తోంది నాకు. మా నాన్న వెజిటబుల్ మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నారని తెలిసి చాలా బాధ అనిపించింది. ఆయన ఇండియాలో బ్యాంక్ మేనేజర్గా పనిచేసేవారు. కానీ ఇక్కడ ఆస్తులన్నీ అమ్మేసి నా కోసం ఇక్కడికి వచ్చి ఒక వర్కర్గా పనిచేస్తున్నారు. అయినా ఆయన ఫేస్లో నాకు ఎక్కడా బాధ కనిపించలేదు. మాకు నువ్వున్నావు, అంతకంటే ఇంకేమి కావాలరా అని నవ్వుతూ మాట్లాడుతుంటే అమ్మా నాన్న రుణం ఏమి ఇచ్చినా తీర్చుకోలేను అనిపించింది నాకు. మా ఇంటి చుట్టుపక్కల నాతో పాటు ఉండే నైబర్స్ని పలకరించడానికి వెళ్తే అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. షిఫ్ట్ అయిపోయారని తెలిసి కొంచెం బాధ అనిపించింది. సమీరా వాళ్ళ వైఫ్ జుబేదా ఆఫ్టర్నూన్ మా ఇంటికి వచ్చింది. How is it అన్నయ్య? చాలా నార్మల్గా పలకరించింది. నాకు తనతో మాట్లాడాలంటేనే గిల్టీ ఫీలింగ్. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. సారీ సమీరా, నా వల్లే వాడికి అలా. నో అన్నయ్య, నీ వల్ల కాదు. మొదట్లో నేను కూడా నీ వల్లే అనుకున్నాను. కానీ సీసీటీవీ రివ్యూ చూసిన తర్వాత నా అభిప్రాయం మార్చుకున్నాను. అమ్మా నాన్న నీ మీద ప్రాణాలు పెట్టుకున్నారు. ఇన్ని రోజులు వాళ్ళని చూస్తుంటే నాకు భయం వేసేది. కానీ ఇప్పుడు నువ్వు కోలుకున్నాక I'm so happy. ఇలా రికవరీ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అంకుల్ ఆంటీ ఫేస్లో ఈరోజు నేను ఆనందం చూస్తున్నాను. నువ్వు ఇలా బాధపడకన్నయ్యా. సమీర్ విషయంలో నీ తప్పు ఏమీ లేదు. Don't guilty, కళ్ళు తుడుచుకుంటూ అంది జుబేదా. తను ఎన్ని చెప్పినా సమీర్కి అలా కావడానికి నేనే కారణం అన్న గిల్టీ ఫీలింగ్ నా మనసులో అలాగే ఉండిపోయింది. నాతో పాటు వర్క్ చేసే కొలీగ్స్ ఎవ్వరూ ఇప్పుడు అమెరికాలో లేరు. ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. కొత్త ఫోన్ తీసుకున్నాను. వెన్నెల నెంబర్కి ఎన్నోసార్లు కాల్ చేశాను. తన number switch off, out of coverage area, this number not working అంటూ ఏదేదో నోటిఫికేషన్ వస్తోంది. వెన్నెల వాళ్ళ అమ్మగారు భ్రమరాంబ గారికి కాల్ ట్రై చేశాను. ఆ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్. నా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి మాట్లాడాను. నేను రికవరీ అయ్యాను అని తెలిసి అందరూ చాలా హ్యాపీగా విష్ చేస్తూ మాట్లాడారు.
ఇప్పుడు వాళ్ళందరూ ప్రాజెక్ట్ మేనేజర్స్గా ఒక స్టేజ్లో ఉన్నారు. నేను ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాను. వెంటనే మళ్ళీ జాబ్ అప్లికేషన్ ఫిలప్ చేశాను. కానీ నేను ఊహించని విధంగా ఆ రోజు కొంతమంది ఆఫీసర్స్ అమెరికన్ ట్రాన్స్పోర్టేషన్ కార్పొరేషన్ నుంచి నన్ను కలవడానికి వచ్చారు. జరిగిన యాక్సిడెంట్ గురించి, టూ ఇయర్స్ నుంచి నేను పడ్డ స్ట్రగుల్స్ గురించి తెలుసుకుని మేము ఊహించని విధంగా నష్టపరిహారం కింద చాలా పెద్ద అమౌంట్ ఇచ్చారు. పైగా నాకు జాబ్ ఆఫర్ ఇచ్చారు, పెద్ద జాబ్. వెంటనే ఓకే చెప్పేశాను. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఆర్థికంగా మేము కొంచెం సెటిల్ అవ్వడానికి ఉపయోగపడింది. జాబ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. పనిలో బిజీ బిజీగా ఉండేవాడిని. సిక్స్ మంత్స్లోనే మంచి స్టేజ్కి చేరుకున్నాను. పెద్ద పెద్ద డీలింగ్స్ అన్నీ నా చేతుల మీదే జరిగేవి. తక్కువ కాలంలోనే మా బాస్ నమ్మకాన్ని గెలుచుకున్నాను. ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని పనులు ఉన్నా రోజుకి ఒక్కసారి అయినా నాకు వెన్నెల గుర్తుకొస్తూ ఉండేది. అసలు తను ఎలా ఉంది? నేను తనకి గుర్తున్నానా? అంకుల్ వాళ్ళు తనకి పెళ్లి చేసేసి ఉంటారా? పెళ్లి చేసుకుని తన లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తోందా? ఇలా రాత్రి అయితే చాలు తన ఆలోచనలు నన్ను పిచ్చివాడిని చేసేవి. సో నీకు అమెరికాలో జాబ్ వచ్చింది, మంచి లైఫ్, మంచి శాలరీ, మంచి అట్మాస్ఫియర్ అన్నీ వదులుకుని ఇండియా ఎందుకు వచ్చావు? మళ్ళీ వెన్నెలాని ఎప్పుడు కలిశావు? ఆతృతగా అడుగుతున్నాడు సుబ్రహ్మణ్యం. వన్ ఇయర్లోనే నా వర్క్ డెడికేషన్ వల్ల కంపెనీకి మంచి పేరు వచ్చింది, షేర్స్ పెరిగాయి. మా కంపెనీ బ్రాంచెస్ అదర్ కంట్రీస్లో కూడా స్టార్ట్ చేయాలని మా బాస్కి థాట్ రాగానే ఎవరెవరు ఏ ఏ కంట్రీ నుంచి వచ్చారో తెలుసుకుని వాళ్ళని అదే కంట్రీకి మళ్ళీ తిరిగి పంపించే ఏర్పాట్లు చేసి అక్కడ బ్రాంచ్ ఆఫీస్కి మేనేజర్గా ఫిక్స్ చేశారు. అలా నేను ఇండియా రావడం, మా బ్రాంచ్ ఆఫీస్కి మేనేజర్గా సెలెక్ట్ అవ్వడం జరిగిపోయింది. అందరం ఇండియా వచ్చాము. అమ్మా నాన్న ఫ్యామిలీ మెంబర్స్ని, రిలేటివ్స్ని అందరినీ కలుసుకుని ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను కూడా నా ఫ్రెండ్స్ అందరినీ కలిశాను. చిన్నతనం గుర్తు తెచ్చుకుంటే చాలా సంతోషంగా అనిపించింది. కాలేజ్లో బన్ కొట్టి సినిమాకి వెళ్ళడం, నాన్న పాకెట్లో మనీ కొట్టేయడం, అమ్మ పోపుల డబ్బాలో డబ్బులు కాజేయడం, జాతరల్లో పాప్ డ్యాన్స్ ప్రోగ్రాం పెడితే వెళ్ళి వాళ్ళతో పాటు డ్యాన్స్ చేయడం, ఫస్ట్ టైం కాలేజీకి వెళ్ళినప్పుడు సీనియర్స్ చేసిన ర్యాగింగ్, ఒక స్టేజ్లో మేము కూడా సీనియర్స్గా మారి మా జూనియర్స్ని ఏడిపించిన తీరు, మా ఫిజికల్ లెక్చరర్ ఉమా మేడంకి లవ్ లెటర్ ఇచ్చి వాళ్ళ ఆయన చేత దెబ్బలు తినడం, అన్నీ అన్నీ గుర్తుకు వచ్చి తెగ నవ్వుకున్నాము. చాలా రోజుల తర్వాత మనసంతా ఏదో హాయిగా అనిపించింది నా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే. హలో బాస్, అక్కడ నుంచి నాకు తెలుసు, ఆ తొట్టి గ్యాంగ్లో నేను కూడా ఒక నెంబర్ని నవ్వుతూ ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు బే అన్నాడు సుబ్రహ్మణ్యం.
నా చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, ఎన్నో హ్యాపీ మూమెంట్స్ గుర్తు తెచ్చుకుంటున్నా వెన్నెల ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీ నాలో ఇంకా అలాగే ఉంది. మా ఇంటికి వెళ్ళాను. ఇంటిపైన టెర్రస్ని చూస్తే వెన్నెల నేను టైం స్పెండ్ చేసిన రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు ఆ ఇల్లు మాది కాదు, లోపల ఓనర్స్ ఉన్నారు. ఒకసారి పర్మిషన్ తీసుకుని పైకి వెళ్ళి కాసేపు కూర్చున్నాను. ఏడుపు వచ్చేసింది నాకు. వెన్నెల ఆలోచనలు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. కిందకి వచ్చి ఓనర్స్తో మాట్లాడాను. అంకుల్, మా ఇల్లు మాకు కావాలి, ఎంత అమౌంట్ అయినా పర్వాలేదు, మేము మళ్ళీ తీసుకుంటాము అని ఆ ఇంటి ఓనర్తో నేను చెప్తుంటే ఆశ్చర్యంగా ఆయన చూసిన చూపులు నాకు ఇంకా గుర్తే. మళ్ళీ మా ఇల్లు మేము కొనుక్కున్నాము. మా అమ్మ మా నాన్న ఆనందానికి హద్దే లేదు. ఆ ఇల్లు మా అమ్మకి వాళ్ళ నాన్నగారు పెళ్లి కానుకగా గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. ఆ ఇల్లు అమ్ముతున్నప్పుడు మా అమ్మ ఎంత ఏడ్చి ఉంటుందో నేను ఊహించగలను. ఇప్పుడు మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నేను ఏదో సాధించాను అన్న తృప్తి. బ్రాంచ్ ఆఫీస్ మేనేజర్గా క్షణం కూడా తీరిక ఉండేది కాదు. వెన్నెల వల్ల ఇంటికి వెళ్ళాలని వారం రోజుల నుంచి ట్రై చేస్తున్నా టైం కుదరట్లేదు. ఒక సండే గట్టిగా ఫిక్స్ చేసుకున్నాను. వర్క్ మొత్తం ఎంప్లాయీస్ని చేయమని నేను ఫ్లైట్లో వైజాగ్ వెళ్ళిపోయాను. వెన్నెల వాళ్ళ ఇంటికి చేరుతున్న కొద్దీ నా గుండె వేగం పెరుగుతోంది. పరిసరాలన్నీ గమనిస్తున్నాను. చాలా మార్పులు. నిన్నో మొన్నో ఇక్కడ తిరిగినట్లు అనిపిస్తోంది. వీధి చివర చిన్న బడ్డీ కొట్టు ఉండేది. ఇప్పుడు అది పెద్ద షాప్ అయిపోయింది. లోపలికి వెళ్ళాను. భయ్యా బాగున్నావా పలకరించాను. అప్పట్లో ఆ షాప్ అతనికి కొత్తగా పెళ్ళయింది. ఇప్పుడు అతని చెంకలో ఒక పిల్లాడు ఉన్నాడు. ఎవరు నువ్వు? నేను తెలుసా నీకు? నవ్వుతూ పలకరించాడు. మర్చిపోయావా భయ్యా, ఇదివరకు భ్రమరాంబ గారి వాళ్ళ ఇంట్లో ఉండేవాడినిగా. మీ దగ్గరికి పాల ప్యాకెట్లు తీసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ వచ్చేవాడిని. సూర్య, కాలేజ్ అబ్బాయిని. ఓ నువ్వా, బాగున్నావా? చాలా రోజులైంది అబ్బాయి నిన్ను చూసి. ఏంటి ఇలా వచ్చావు? భ్రమరాంబ ఆంటీ వాళ్ళని కలుద్దామని. అదేంటి నీకు తెలీదా? వాళ్ళు ఎప్పుడో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారుగా. అవునా, ఎక్కడికి వెళ్ళారు? ఏమో తెలీదు బాబు, వాళ్ళు వెళ్ళి రెండు సంవత్సరాలు అవుతోంది. ఆ మాట విని చెప్పలేనంత బాధగా అనిపించింది. వాళ్ళ అమ్మాయి వెన్నెలా? అడగలేక అడగలేక అడిగాను నేను. ఆ అమ్మాయికి ఎప్పుడో పెళ్లి చేసేశారు. పెద్ద గొడవ జరిగిందిగా. గొడవ? గొడవ ఏమిటి? ఆ ఆ అమ్మాయి ఎవరితోనో లేచిపోయింది. గుట్టు చప్పుడు కాకుండా తీసుకువచ్చి వారంలోనే పెళ్లి జరిపించారు. ఆ మాట వింటే గుండె పగిలిపోయినట్లు అనిపించింది. నాకు కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి.
ఇంకొక విషయం తెలుసా? పెళ్ళి రేపు అనగా మళ్ళీ ఆ అమ్మాయి పారిపోయింది. అయినా వాళ్ళ నాన్న వదిలితేనా పట్టు పట్టి లాక్కు వచ్చి పెళ్లి చేశాడు. ఆడపిల్లలు ఈ రోజుల్లో బరి తెగించిపోయారు అని ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు ఆ కొట్టువాడు. అతని మాటలు వినకుండానే వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ భ్రమరాంబ గారి ఇంటివైపు వెళ్ళాను. ఆంటీ నవ్వుతూ మాట్లాడిన రోజులు, అమ్మా నా మనసు చంపుకుని నేను బ్రతకలేను, వెళ్ళిపోతాను అని వెన్నెల అన్న మాటలు నా కళ్ళ ముందు ఆ దృశ్యం కదలాడుతున్నట్లు అంతా మసక మసకగా కనిపిస్తోంది. వెంటనే మళ్ళీ బడ్డీ కొట్టు దగ్గరికి తిరిగి పరిగెత్తాను. అన్నా, వెన్నెల వాళ్ళు ఏ ఊరిలో ఉంటారు? ఏమోనయ్యా, ఎప్పటి మాట రెండు సంవత్సరాలు అవుతోంది, నాకేం గుర్తుంటుంది? అయినా నువ్వెందుకు వాళ్ళ ఫ్యామిలీ గురించి అడుగుతున్నావు? ఏమీ లేదు అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ మళ్ళీ రిటర్న్ ప్రయాణమయ్యాను. జర్నీ మొత్తం వెన్నెల ధ్యాసే. పెళ్ళి రేపు అనగా ఈరోజు కూడా తన ఇంట్లో నుంచి పారిపోవడానికి ట్రై చేసింది అంటే నా గురించే కదా. నేను నీకు ఏ కష్టంలోనైనా తోడుగా ఉంటాను అని ప్రామిస్ చేశాను, కానీ నిలబెట్టుకోలేకపోయాను. సారీ సారీ వెన్నెల. కళ్ళల్లో నుంచి నీళ్లు అలా వస్తూనే ఉన్నాయి. నా వల్ల కావట్లేదు, బాధని దిగమింగలేకపోతున్నాను. వెన్నెలాని ఒక్కసారి దూరం నుంచైనా చూడాలి అన్న నా ఆశ తీరకుండానే తిరిగి ప్రయాణమవుతున్నాను. మనసంతా పిండేసినట్లు చాలా నరకం అనుభవిస్తున్నాను. ఒరే సూర్య, ఇంతకీ వెన్నెల నీకు ఎప్పుడు కనిపించింది? సూర్య చెప్పేదంతా వింటుంటే సుబ్రహ్మణ్యం కళ్ళు కూడా చెమ్మగిల్లుతున్నాయి. తుడుచుకుంటూ అడుగుతున్నాడు. వెన్నెల నా జీవితంలో లేదు అని తెలిసినా తన మీద ప్రేమ మాత్రం చావలేదు. అట్లీస్ట్ దూరం నుంచి అయినా ఒక్కసారి చూద్దామనిపించింది. కానీ నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత ఆంటీ వాళ్ళ ఇంటి పరిస్థితిని చూసిన తర్వాత తనని కలుస్తాను అన్న నమ్మకం పోయింది. చాలా బాధపడ్డాను. వైజాగ్ రిటర్న్ వచ్చి ఆఫీస్ పనుల్లో నన్ను నేను బిజీగా ఉంచుకున్నాను, వెన్నెల జ్ఞాపకాల నుంచి మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి. కానీ ఎంత వద్దు అనుకున్నా నా మనసులో తన రూపం మెదులుతూనే ఉండేది. ఏ అందమైన అమ్మాయి కనిపించినా తనలాగే కనిపించేది. ఎవరినైనా జంటగా చూసినా నేను తను నడుస్తూ వెళ్తున్నట్లు అనిపించేది. ఇలాంటి ఆలోచనలు తప్పు. ఇప్పుడు వెన్నెల నీ జీవితంలో లేదు, తను మరొకరికి సొంతం అని నాకు నేను లక్ష సార్లు చెప్పుకున్నాను. మెడిటేషన్, యోగా అంటూ అదర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ నా జ్ఞాపకాలని తుడిచేసే ప్రయత్నం చేస్తున్నాను. అప్పుడే వెన్నెల మళ్ళీ నా జీవితంలోకి తిరిగి వచ్చింది.
అంటే ఏమైందిరా, క్లియర్గా చెప్పు. నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వెన్నెలా వచ్చిందా? అడిగాడు సుబ్రహ్మణ్యం. కాదురా, మా ఆఫీస్లో న్యూ అటెండర్ శంకర్ జాయిన్ అయ్యాడు. వర్క్ డెడికేషన్ ఉన్న వ్యక్తి. తక్కువ కాలంలోనే వర్క్లో ఇంప్రూవ్మెంట్ చూపించడం చూసి బెస్ట్ ఎంప్లాయ్మెంట్ అవార్డుతో పాటు బోనస్ కూడా ఇచ్చాము. ఆ సందర్భంగా శంకర్ నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశాడు. రాను అన్నా వదిలిపెట్టలేదు. అతని బలవంతం మీద వాళ్ళ ఇంటికి వెళ్ళక తప్పలేదు నాకు. ఒకటే హడావిడి చేశాడు అతను. ఏమే ఎక్కడ చచ్చావు అని అరుస్తూ, రండి సార్ రండి అంటూ నన్ను లోపలికి తీసుకువెళ్ళి కూర్చోపెట్టాడు. అతని మాట తీరు నాకు అస్సలు నచ్చట్లేదు. ఆఫీసులో ప్రతి అమ్మాయిని మేడం అని పిలుస్తూ ఎంతో రెస్పెక్ట్ ఇచ్చే శంకర్ ఇంట్లో ఆడవాళ్లతో ఇలా మాట్లాడుతున్నాడేమిటి అనుకున్నాను. ఇబ్బందిగా అనిపించింది నాకు. నన్ను కూర్చోమని లోపలికి వెళ్ళాడు. చిన్న పిల్లాడి ఏడుపు అదే పనిగా వినిపిస్తోంది. ఏమండి, బాబుకి బాగా జ్వరంగా ఉంది, నాకు భయం వేస్తోంది, నేను హాస్పిటల్కి వెళ్తాను అని ఒక అమ్మాయి చాలా దీనంగా మాట్లాడుతోంది. నాకు ఆ మాటలన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. నోరు మూసుకుని ముందు మా బాస్ వచ్చాడు, ఆయనకి కావాల్సినవన్నీ చెయ్యి, వేడి వేడిగా ముందు కాఫీ ఇవ్వు, వాడికేమీ కాదు, హాస్పిటల్కి వెళ్ళకపోతే ఏమీ చచ్చిపోడు, సాయంత్రం తీసుకువెళ్ళొచ్చులే అని చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్న శంకర్ వైఖరిని చూస్తుంటే నిశ్చేష్టుడినైపోయాను. ఒక్క క్షణంలో శంకర్ మీద ఉన్నత భావం మొత్తం కరిగిపోయింది. అక్కడ కూర్చోవడం నా వల్ల కావట్లేదు. లేచి వెళ్ళిపోదామని నాలుగడుగులు వేశానో లేదో, సార్ ఏంటి సార్ అటు వెళ్తున్నారు, రండి కూర్చోండి అని శంకర్ పిలవడంతో చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. శంకర్, నాకు నీ ప్రవర్తన నీ మాట తీరు నచ్చలేదు, నాకు మీ ఆతిథ్యం ఏమీ అక్కర్లేదు అని మొహం మీదే చెప్పేయాలనిపించింది. కానీ ఎక్కడో నాలో ఉన్న సంస్కారం ఆ పని చేయనివ్వలేదు. ఇబ్బందిగా వెళ్ళి కూర్చున్నాను. శంకర్ ఏదేదో మాట్లాడుతున్నాడు. నాకు ఒక్క ముక్క కూడా చెవికెక్కట్లేదు. ఈలోపు వాళ్ళావిడ కాఫీ తీసుకువచ్చింది. కాఫీ తీసుకోండి. ఎక్కడో తన వాయిస్ విన్నట్లు అనిపించింది. ఒక్కసారి తలెత్తి చూశాను. అంతే, షాక్లో ఉండిపోయాను. తను ఎవరో కాదు, వెన్నెల. కళ్ళల్లో నీళ్లు, నెలలు కూడా నిండని తన బిడ్డని భుజాన వేసుకుని మరొక చేతితో స్ట్రాలో రెండు కప్పుల కాఫీ తీసుకువచ్చింది. ఎంతో అందంగా, మల్లె తీగలాగా, చాలా ఫ్యాషన్గా ఉన్నత భావాలు ఉండే అమ్మాయి. సాదా సీదా చీర కట్టుకుని, జుట్టంతా పైకి ముడి వేసుకుని, కళ్ళల్లో కన్నీళ్లతో ఏమీ చేయలేని తన నిస్సహాయ స్థితికి బాధపడుతూ నుంచుంటే నా మనసు ఒక్కసారిగా చివుక్కుమంది. కాఫీ కప్ తీసుకుంటూ తన వైపే చూస్తూ ఉండిపోయాను.
తన కళ్ళల్లో కన్నీళ్లు ఉండడం వల్ల నన్ను సరిగ్గా చూడలేదేమో. కళ్ళు తుడుచుకుంటూ బాబుని తీసుకుని గబగబా లోపలికి వెళ్ళిపోయింది. తన వైపే చూస్తూ ఉండిపోయాను. చెప్పలేనంత బాధ. నా వెన్నెల ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తోందా? ఎక్కడ ఉన్నా బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇలాంటి జీవితం, అర్థం చేసుకోలేని భర్త. వెన్నెల ఇలాంటి జీవితాన్ని అస్సలు కోరుకోలేదు. ఎలా ఉంటోంది ఈ ఇంట్లో? నా మనసులో రకరకాల ఆలోచనలు. నాకు తెలియకుండానే నా కళ్ళల్లో కన్నీళ్ళు. సార్, కాఫీ బాగోలేదా? చల్లారిపోతోంది సార్ అన్నాడు శంకర్. శంకర్, నేను నిన్ను మళ్ళీ కలుస్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేశాను. వెన్నెల కనిపించలేదని అంతకు ముందు వరకు చాలా బాధపడ్డాను. కానీ ఇలాంటి పరిస్థితుల్లో వెన్నెల కనిపించినందుకు ఇప్పుడు అంతకంటే ఎక్కువ బాధపడుతున్నాను. గట్టిగా అరవాలనిపిస్తోంది. కనిపించని దేవుడి మీద చాలా కోపం వచ్చేస్తోంది. ఎందుకు మా జీవితాలు ఇలా చేశావు అని అడగాలని అనిపిస్తోంది. ఆ ఇల్లు దాటి బయటికి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేశాను. ఫోన్ లోపలే మర్చిపోయాను. నా ఫోన్ మర్చిపోవడంతో వెనక్కి తిరిగి వెళ్ళాను. దరిద్రపు మొహందానా, చల్లారిపోయిన కాఫీ ఇస్తావా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించమని. ఏ నీ అమ్మ బాబు నీకు ఏమీ నేర్పలేదా అంటూ వెన్నెల జుట్టు పట్టుకుని చెంపలు పగల కొడుతున్నాడు. అంతే, నాలో పట్టరాని కోపం. ఆవేశంగా లోపలికి వెళ్ళాను. శంకర్ని పట్టుకుని లాగి ఒక్కటి కొట్టాను. ఈడియట్, ఆడవాళ్లతో ఇలా ప్రవర్తిస్తావా? చంపేస్తాను అని నేను అన్నానో లేదో మరుక్షణం వెన్నెల నా చెంప పగలగొట్టింది. షాక్లో ఉండిపోయాను నేను. నా వైపు సూటిగా చూస్తూ, అసలు నువ్వెవరు మా మధ్యకి రావడానికి? భార్యాభర్తల గొడవల్లో తలదూర్చకూడదు అని కనీసం ఇంగిత జ్ఞానం లేదా? తన మాటలకు పిచ్చెక్కిపోయింది నాకు. నేను నేను నీకు తెలియదా? తడబడుతూ అడిగాను. ఎంత మా వారికి బాస్ అయితే మాత్రం మీ లిమిట్స్ క్రాస్ చేస్తే ఊరుకోను అని తనంటున్న మాటలు ఫీజులు కొట్టేశాయి నాకు. తల గిర్రున తిరిగిపోతున్నట్లు అనిపించింది. నేను చూస్తోంది నిజమా కల ఏమీ అర్థం కావట్లేదు. వెన్నెల నన్ను చూసి కూడా ఇలా మాట్లాడడం, అది విని నేను తట్టుకోలేకపోతున్నాను. తను మా మధ్య ఉన్న ప్రేమని మర్చిపోయిందా, లేక నన్నే పూర్తిగా మర్చిపోయిందా? మర్యాదగా వెళ్ళిపోండి అని తను అంటుంటే గుండె రంపంతో కోస్తున్నట్లు నరక యాతన. అడుగులు భారంగా పడుతున్నాయి. కళ్ళల్లో ఉన్న కన్నీళ్ల వల్ల నడుస్తున్న దారంతా మసక మసకగా కనిపిస్తోంది.
నా వెన్నెల నన్ను గుర్తుపట్టలేదు, నువ్వు ఎవరు అని అడుగుతోంది. ఇంతకంటే బాధ ఇంకొకటి ఉంటుందా? నేను లేనిదే బ్రతకలేను అంది. ఇప్పుడు చంపేస్తాను అంటోంది. ఆలోచిస్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బయటికి వచ్చాను. సార్ ఆగండి సార్ అంటూ వెనకే వస్తున్నాడు శంకర్. సారీ శంకర్, కావాలని కొట్టలేదు అని ఒక్క మాట చెప్పి వచ్చేశాను. ఒరే సూర్య, వెన్నెల అలా ప్రవర్తించింది అంటే అది తన మెడలో ఉండే తాళికి ఇచ్చే విలువ. చూసావు కదా మన యాద్గిరి భార్యని, మొగుడు తన్ని తగలేసినా వాడే దేవుడు. ఈ ఆడవాళ్ళంతా అంతేరా. పెళ్ళి కాకముందు ఎన్నో కబుర్లు చెప్తారు, పెళ్ళయ్యాక వాడు రాక్షసుడు అయినా సరే అడ్జస్ట్ అయిపోవడానికి ట్రై చేస్తారు. కానీ వీళ్ళ సహనాన్ని ఓపికని వాళ్ళు చేతకానితనం అనుకుంటారే తప్ప మన కోసం తన వాళ్ళందరినీ వదులుకుని మన కోసమే ఉంటోంది అన్న ఆలోచన ఇలాంటి మగవాళ్లకు అస్సలు ఉండదు. ఎక్కడో నీలాంటి మంచివాళ్ళు ఉన్నా వాళ్ళకి నీలాంటి లైఫ్ ఉంటుంది బాధగా అన్నాడు సుబ్రహ్మణ్యం. వెన్నెలాని అలాంటి పరిస్థితుల్లో చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. అసలు తను వెన్నెలానా కాదా? వెన్నెల అలా ఉండదు, అస్సలు మాట పడదు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉన్న అమ్మాయి కదా వెన్నెల. నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయా? ఎవరినో చూసి వెన్నెల అని పొరపాటు పడుతున్నానా? ఆమె నిజంగా వెన్నెల అయితే నన్ను గుర్తుపట్టేది కదా. ఒక్కరోజు నేను బిజీగా ఉండి ఫోన్ చేయకపోయినా గొడవ పడేది, ఏమైపోయావు, నేను నీకు గుర్తులేనా అంటూ. అలాంటిది తన కళ్ళ ముందుకు వెళ్తే నన్ను గుర్తుపట్టదా? ఎవరో తెలియనట్టు మీరెవరు మా మధ్యలోకి రావడానికి అంటూ అంత రూడ్గా మాట్లాడుతోంది. ఎక్కడ ఉన్నా తను హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నాను. కానీ నేను చూస్తోందేమిటి? నిజంగా తను వెన్నెలానేనా? నా ఆఫీసులో పనిచేస్తున్న అటెండర్ శంకర్ భార్య వెన్నెలానా? వెన్నెల కుందనపు బొమ్మలాగా ఉంటుంది. శంకర్ సాదాసీదాగా ఉంటాడు. ఆఫీస్లో అందరికీ రెస్పెక్ట్ ఇచ్చి వంగి వంగి దండాలు పెట్టే ఇతను ఇంట్లో వెన్నెలతో అంత వల్గర్గా బిహేవ్ చేస్తున్నాడు. ఒకవేళ నిజంగా నేను చూసింది నిజమైతే వెన్నెల అతని దౌర్జన్యాన్ని ఎందుకు భరిస్తోంది? ఏమీ అర్థం కావట్లేదు. తను ఒక బిడ్డకి తల్లి కాబట్టి అతను ఏం చేసినా భరిస్తుందా? లేక మొగుణ్ణి వదిలి బయటికి వచ్చేస్తే సమాజంలో తనకంటూ రెస్పెక్ట్ ఉండదు అని ఆలోచిస్తోందా? రకరకాల ఆలోచనలతో ఆ రోజు పిచ్చెక్కిపోయింది నాకు. ఫుల్ బాటిల్ తాగి నిద్రపోయాను. నాకు తెలియకుండానే నా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు అలా వస్తూనే ఉన్నాయి. వెన్నెల, వెన్నెలా అంటూ మత్తులో దొర్లుతూ తాగుతూ ఆ రోజు నైట్ అంతా తన జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ అలా గడిపేశాను. మార్నింగ్ నిద్ర లేచేసరికి పది అయ్యింది. ఆఫీస్కి వెళ్ళలేదు. అప్పటికే నా పిఏ నుంచి నాకు కాల్. సార్, ఈరోజు అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి కదా, అటెండ్ అవ్వాలి, మీరు ఇంకా ఆఫీస్కి రాలేదు? ఈరోజు అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేయి, నాకు ఒంట్లో బాగోలేదు. ఇంకొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేశాను. నా ధ్యాస మొత్తం వెన్నెల మీదే ఉంది. తను వెన్నెల అయ్యి ఉండదు, కాకూడదు. వెన్నెల ఇలాంటి జీవితాన్ని లీడ్ చేయకూడదు. ఒక్కసారి వెళ్ళి చూసి వస్తే ఆలోచన రాగానే ఫ్రెష్ అయ్యి వాళ్ళ ఇంటికి బయలుదేరాను. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.